పూర్ణం దదాతి అథవ్యోసానీతి ఏకథా బ్రహ్మణముపహరతి శ్రీపతయే హర హర మహాదేవ హర. ఓం ధాతా పురస్తాత్సుధార సత్యవిద్వాన్ సత్యదర్శితస్వః తమేవం విద్వాన్ అమృతభవతి. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారదమస్తకః తస్య మధ్యే వన్యశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితః నీలతో యజమధ్యత్వాద్ విద్యుల్లేఖేవ భాస్వర నీవారసోకవర్తన్వి పీతాభా శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మా విశ్వమూర్తిషు త్వం యజ్ఞత్వం వషట్కారత్వమింద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. నమో నమో బ్రహ్మాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీవల్లి దేవసేనా మాతా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమస్కారం సమర్పయామి. సోమోవా ఏతస్య రాజ్యమాదత్తే సోమో జాతం రాజ్యో వాసో మే అర్చతే దేవస్వామేతాని అఖిలాండకోటి బ్రహ్మాండనాయక కురుపదారు.
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుణాభ్యః పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగోహసः. నమః సోమాయ చ రుద్రాయ చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ నీయతే చ నమో హరాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో సర్పేభ్యో
ఏ च पृथिवीमनो ये अन्तरिक्षे दिव्येभ्यः सर्पेभ्यो नमः। या ईशवो या वधानान्ये वा वनस्पतिगुणो एवं तेभ्यः सर्पेभ्यो नमः। या फलिनीर्या फलानि पुष्पायाश्च पुष्पिणीः बृहस्पति प्रसूतास्तानो मुञ्चन्त्वगोहसः। बृहस्पति प्रसूतास्तानो मुञ्चन्त्वगोहसः।
ऊर्जमेवावरुन्धे चित्रा नक्षत्रं भवति चित्रं वा एतत्कर्म।
ब्रह्मण्ये
तस्यास्तेऽन्तरिक्षं पावः ब्रह्मण्ये तस्यास्ते।
पूर्णं ददाति अथव्योसानेति एकदा ब्रह्मण उपहरति एकदैव यजमानायुस्तेजो ददाति।
బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
నమస్కరోమి హర నమః పార్వతీ.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
ఐశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః.
ఓం నమో అస్తు నమో నమో అస్తు సర్పేభ్యః సర్పేభ్యో అస్తు ये सर्पेभ्यः सर्पेभ्यो ये के के ये सर्पेभ्यः सर्पेभ्यो ये के ये के के ये ये के च च के ये ये के च के च च के दिवीं पृथिवीं पृथिवीं च च पृथिवीमन्नो पृथिवीं च च पृथिवीमनो पृथिव्यनो ये अंतरिक्षे अंतरिक्षे ये ये अंतरिक्षे ये ये अंतरिक्षे ये ये अंतरिक्षे ये अंतरिक्षे ये ये अंतरिक्षे अंतरिक्षे ये दिवि दिवि ये अंतरिक्षे अंतरिक्षे ये दिवि ये दिवि दिवि ये ये दिवि देभ्यस्तेभ्यो दिवि ये ये दिवि देभ्यः भ्यस्तेभ्यस्तेभ्यः सर्पेभ्यो नमो नमः सर्पेभ्यस्तेभ्यस्तेभ्यः सर्पेभ्यो नमः सर्पेभ्यो नमो नमः सर्पेभ्यः सर्पेभ्यो नमः नमः इति नमः। विश्वैरसमाहितैः आदैरहरिप्रभामन्नैः इन्द्रायाय सहस्रयो अग्निर्विभ्राज्यवसनः वायुश्वेतशत्रुकः संवत्सरो विशो वर्णैव ब्रह्मण्यो वर्चस्यमायुष्यमारोग्यमावीधाक्षोभान्महीयते
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ.
శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా దేవాలయంలో విశేషమైనటువంటి భక్తాదుల కొరకు విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇతపూర్వమే ఇప్పుడే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు మన అవనిగడ్డ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే స్వామివారికి ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, అలాగే పుట్టలో పాలు సమర్పించుట కార్యక్రమం జరిపిన పిమ్మట గర్భాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి పంచామృత అభిషేకములు విశేషంగా జరిపించబడినాయి. పంచహారతులు, చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్ర పుష్పములు ఇవ్వబడ్డాయి. తదుపరి భక్తులందరినీ కూడా చక్కగా నాగల నాగపుట్ట వద్దకి భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతోంది. వేలాదిగా ఈ రోజు నాగుల చవితి పర్వదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి, అంటే ఇతర రాష్ట్రముల నుండి, మన రాష్ట్రం నుండి కాక అనేక ప్రాంతాల నుండి కూడా భక్తాదులు వేలాదిగా ఈ రోజు వస్తూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం నాడు ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొద్ద నాగపుట్ట వద్ద పాలు, చిమ్మిరి, ఆవు పాలు, చిమ్మిరి, చలివిడి భక్తితో సమర్పిస్తారో, స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, వాళ్ళందరికీ కూడా పునర్జన్మ ఉండదని చెప్పి మన యొక్క శాస్త్రముల ద్వారా తెలియబడుతోంది. కావున నాగుల చవితి పర్వదినాన్ని భక్తాదులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం.